దేశంలోని ప్రతి భూమిని రీసర్వే చేయాలి. సర్వే రికార్డ్స్ ఉంటాయి కానీ రీసర్వే రికార్డ్స్ మాత్రం అస్సలుండవు. అందులోనూ రీసర్వేయర్ల కొరత కూడా దేశం మొత్తం మీద ఉంది. దశాబ్దాలుగా వస్తున్న భూముల్లోని లోపాలు అలాగే కంటిన్యూ అవుతూ వస్తున్నాయి. బ్రిటిష్ వాళ్ల భూములు అని, వక్ఫ్ భూములు అని, ఈనాం భూములు అని, దేవాదాయ భూములు అని రకరకాల పేర్లతో ఎన్నో భూములున్నాయి. కానీ వాటిని కదిలించామంటే కల్లోలమే అనే పరిస్థితి వచ్చేస్తుంది. ఇదంతా కాకుండా కేంద్రం ఏం చెప్తోందంటే, మీ పేరుతో ఒక భూమి రిజిస్ట్రేషన్ ఉంది, దాని వరకు రీసర్వే చేయించి దానికి ఒక మ్యాపింగ్ చేయించి మీకు ఇచ్చేయడం అన్నమాట. రీసర్వే ఉద్దేశం ఇదే. జగన్ కూడా ఇదే చేద్దామని చెప్పాడు. అయితే ఈ రీసర్వే విషయం కాస్త టీడీపీ నెగిటివ్ గా ప్రచారం చేసింది. ఎందుకు ఇలా చేశారు అంటే, భూ శాశ్వత సురక్ష అనే పేరుతో భూ సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి అందులో తన బొమ్మ వేయించుకునేసరికి ఇంకేముంది, ప్రజల ఆస్తుల్ని జగన్ లాగేసుకుంటున్నాడు అంటూ టీడీపీ ప్రచారం చేసి ప్రజల మనస్సుల్లో విషం నాటేసింది. రాళ్ల మీద జగన్ బొమ్మ వేయడం అనేది చాలా పెద్ద తప్పు. దాంతో ప్రజల్లో వ్యతిరేకత అనేది వచ్చేసింది. బొమ్మలు వేయకూడదు, కానీ రీసర్వే చెయ్యాలి. అప్పుడు అసలు అక్రమార్కులు బయటపడతారు. కాబట్టి మోడీ సర్కార్ శాశ్వత పరిష్కారం తీసుకురావడం కోసమే ఇలా చేసింది. అందుకే ఈ బడ్జెట్లో కేంద్రం ఒక విషయం చెప్పింది. మూడేళ్లలో రీసర్వే పూర్తి చేసుకున్న రాష్ట్రాలకు యాభై ఏళ్ల పాటు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పింది. కేంద్ర ప్రభుత్వం ఇతర సంస్థల ద్వారా వడ్డీ లేని రుణాలు ఇప్పించి వడ్డీలు కేంద్రం కట్టుకుంటుంది. ఇదొక అద్భుత అవకాశం కూడా. మరి ఇప్పుడు రీసర్వే చేస్తారా అన్నదే ప్రశ్న. రెండు వేల పంతొమ్మిదికి ముందు chandrababu భూధార్ సర్వే అంటూ ఈ ప్రాసెస్ లోనే నడుద్దాం అనుకున్నాడు. అలాగే ఒక ఊరిలో కూడా దాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేశాడు. అయితే జగన్ హయాంలో దాని పేర్లు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేశారు. మరిప్పుడు రీసర్వే చేస్తారా చెయ్యరా అనేదే పెద్ద ప్రశ్న. ఒకవేళ రీసర్వే చేయకపోతే ఇక పేదవాడు, మధ్యతరగతి ప్రజలు మాత్రం ఈ ల్యాండ్ లిటిగేషన్స్ తో ఏళ్ల తరబడి ఇబ్బందులు పడాల్సిందే. ఇక రాజకీయ నాయకులు, పోలీసులకు పంట పండినట్టే. లాయర్లకు కూడా నష్టమే ఈ భూ సర్వేని చేస్తే. ఎందుకంటే కేసులు గట్రా తగ్గిపోతాయి. అందుకే వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని వ్యతిరేకించారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి.